ప్రకాశం జిల్లా ఒంగోలులోని రూట్ సెట్ కార్యాలయంలో మహిళలకు ఉచిత టైలరింగ్, ఎంబ్రాయిడింగ్ మరియు మగ్గం వర్క్స్ పై ప్రత్యేక శిక్షణ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమాన్ని డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. ఈ నెల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒక్క రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. శిక్షణ కాలంలో పాల్గొనే మహిళలకు ఉచిత వసతి సదుపాయం కూడా కల్పించనున్నట్లు వివరించారు. ఒంగోలు జిల్లాకు చెందిన అర్హులైన మహిళలు ఆధార్ కార్డ్ మరియు అవసరమైన ధృవీకరణ పత్రాలతో దామచర్ల సక్కుబాయమ్మ కాలేజీ గేటు వద్ద గల రూట్ సెట్ కార్యాలయానికి హాజరు కావాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మన ఒంగోలు route set Bhagyanagar fourth line eleventh క్లాస్లో ఉందండి. మన ఇన్స్టిట్యూట్లో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా అరవై నాలుగు కోర్సుల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. ఆ, ఉచిత ట్రైనింగ్, ఉచిత భోజన సదుపాయం, ఉచిత వసతి సదుపాయంతో ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ స్టార్ట్ అవుతుంది. అలాగనే డిసెంబర్ మూడో తేదీ నుంచి ఉమెన్స్ టైలరింగ్ ప్రోగ్రాంలో రెండు ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీ పేరు నమోదు చేసుకో దలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight three zero double nine one double five double seven. ఈ ట్రైనింగ్ ముప్పై రోజుల పాటు అందిస్తారండి. ట్రైనింగ్ పూర్తిగా ఉచితము. ఆ, భోజన సదుపాయం కానీ వసతి సదుపాయం అన్ని ఉచితంగా అందించబడతాయి. సో మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందిన నిరుద్యోగ మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.